Good morning Vestige, myself Raghumandala Venkatanaidu Sridevi అండి. మాది వీరఘట్టం మండలం పాల్మెట్ విలేజ్ అండి. ఈరోజు వీరఘట్టం మండలం గంగంపేట ఆ బిడ్డిక గంగరాజు అనే సైట్లోకి వచ్చామండి. ఇతను మనం ఒక రెండు నెలల పదిహేను రోజుల కిందట మనం వరిసేనికి ఈ agri granule agri eighty two ఇవ్వడం జరిగింది. సారు అప్పటికి పదిహేను రోజులు అయింది ఒడిసి. మనం నచ్చచెప్పి సార్కి ఇచ్చాము. సార్కి ఇచ్చినప్పుడేమో మేము ఇంతవరకు ఏం వేయలేదు సార్, ఏం చేయమంటారంటే ఇది ఒక్కటే వేయండి సార్, మీరు యూరియా డిఏపి తగ్గించేసుకోండి అని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత బిడ్డకి గంగరాజు కూడా వేశారు. వేసిన తర్వాత చాలా అద్భుతంగా సేను వచ్చింది చూడండి సార్. ఎంత ఎన్నో ఎంత దిగుబడి వచ్చింది, ఎంత అద్భుతంగా వచ్చింది వరిసేని. ఇటువంటి వరిసేని మన అగ్రి గ్రాన్యూల్ అగ్రి ప్రొటెక్ట్ ద్వారా, అగ్రి ఎయిటీ టూ ద్వారా మంచి అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ల మీద రిజల్ట్ రికార్డులు బద్దలు కొడుతుందని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇంతకు ముందు ఒక వీడియో తీసాం, ఇప్పుడు కూడా వీడియో తీస్తున్నాం. అయితే నమస్తే అండి గంగరాజు గారు, ఇప్పుడు మీరు ఇది వేసారు కదా, ఇది వేసిన తర్వాత ఎంత అద్భుతంగా ఉందో రిజల్ట్ మీ నోటి మాటల ద్వారా ఒకసారి చెప్పండి.
గత పంటలో గత సంవత్సరంలో వేసిన కంటున్నా ఈ మీ అగ్రిగోల్డ్ వేసిన తర్వాత చాలా ఉమిగ్రామను ఇవన్నీ ఈ ఈ ఎరువులు వేసుకున్న తర్వాత చాలా బాగా దిగుబడి వచ్చిందండి.
గట్టిగా. అగ్రి అగ్రి ఉమి గ్రాన్యూలను అగ్రి ఎయిటీ టూ. అవును.
మిగతా వాటికంటే వాటర్ కూడా ఉన్న వాటర్ అందుబాటులో లేకపోయినా కూడా ఉన్న చాలా బాగా పంటలు బాగా వచ్చినట్టు ఇది అవుతుంది
అయితే మేము ఒక పది మంది రైతులకు చెప్పొచ్చు అంటారా లేదంటారా?
చెప్పొచ్చండి దర్జాగా.
చెప్పొచ్చు అంటారు. అదే గ్రామం రైతు ఈ సారుకి మరి వేయలేకపోయారు, ఆ రోజు అందుబాటులో లేకపోవడం వల్ల ఈ సారు వేయలేకపోయాడు. అందువల్ల తమ సేను ఎలాగుందో ఒకసారి చెప్పమనండి, చెప్తారు వినండి.
ఆ ఎరువులైతే వేయలేకపోయినాము కానీ చేను మాత్రం ప్రస్తుతానికి బాగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి.
అవును,
ఆ వర్షాధారం లేక కొంత చేను పోయింది, ఉన్న కాడికి కొంత బాగానే ఉంది.
ఓకే ఓకే, అవును.
అది
అయితే మీరు నేను అనేది ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను కదా, ఇటువంటి పంట ఎప్పుడైనా మీకు కనిపించిందా?
లేదు, రాలేదు. కానీ ఈ సంవత్సరం వర్షాధారం లేకపోయినా కొంత పంట కనిపిస్తుంది అంతే.
అది మన పా ఎరువుల ద్వారా అవునంటారా కాదంటారా?
ఎరువుల ద్వారా. అవునని.
Very good. అయితే ఈ గ్రామంలోని ఈ రైతు చాలా ఆనందం వ్యక్తం చేస్తానండి. ఎందుకంటే చూడండి సార్, ఇటువంటి ఎన్ను ఎంత పొడవుగా ఎంత అద్భుతంగా వచ్చింది, ప్రతి ఎన్నికి కంకికి ఎంత అద్భుతంగా ఈ గొలుసు పద్ధతి కూడా అద్భుతంగా వచ్చింది. అయితే మనకి ఈ agri granule agri eighty two eight వందల చాలా అద్భుతమైన పంట వచ్చిందనేసి సార్లు చెప్తున్నారు.
చూడటానికి
Thank you, wish you health. My mentor Ranjith Kumar sir, అలాగే మన అప్లైన్ కేపీ నాయుడు సార్ ద్వారా మేము ఇక్కడ ఈ ఆధ్వర్యంలో అతని ఆధ్వర్యంలో ఇవన్నీ పొలాలకి ఇవ్వడం జరిగింది. Thank you, wish you health.